ఇగో ప్లాట్ల కోసం నా ఎంబడి లడాయి చేసినాడు మా కొట్టిన ఇడవలేము ఎవరిని. కాంగ్రెస్ పార్టీ ఆయన నిష్పడిపోతున్నా. జై కాంగ్రెస్.
అరుణ్, ఇట్లా నిలబడి మహిళా నాయకుడు.
మంచిగా రావాలి.
ఎగ్దమ్ వస్తుంది.
ఓకేనా?
చేతులు లేపుడు అన్నారు ఇట్లా.
ఎట్లా లేపండి.
ప్రతి ఒక్కరికి
Right, okay.
ప్రతి ఒక్కరికి
చెప్తున్నాం, 9వ వార్డులో ఉన్న ప్రతి పేద వాళ్లకు ఇంటింటికి పట్టా సర్టిఫికేట్ ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు లోన్ ఇస్తాం, అడ్డం ఎవడన్నా అడ్డం వస్తే తొక్కి పారేస్తాం అనే విషయం చెప్తున్నాం.
Right, very good.
మళ్ళా అబద్ధం ముచ్చట్లు చెప్పడము, ఇక డబ్బున్న వాళ్ళని దొరికొచ్చి రాత్రి రాత్రి డబ్బులు ఇచ్చి వీళ్ళందరినీ పిచ్చోళ్ళని చేసి మేము ఓట్లు వేసుకుంటాం, తర్వాత ఎవరికి ఏం చేయమనే విధంగా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మేము మాట ఇస్తాం, మాట ఇస్తే కట్టుబడి ఉంటాం. కాబట్టి మా అక్కలకు చెల్లెళ్ళకు వీళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది ఏమనగా, గెలిపించిన తర్వాత 2-3 నెలల లోపలనే జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, నిర్మలా జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ఒక చోట కూర్చోబెట్టి ప్లాట్లు ప్రతి నిరుపేదకు ప్లాట్లు ఇచ్చి మా ఆకాంక్ష నెరవేర్చుకుంటాం. మనం భారీ మెజార్టీతో మా అక్క చెల్లెళ్ళు ఈ వార్డు నుంచి గెలిపిస్తే మళ్ళీ మా పాత వాళ్ళైతే అర్జునవాడ శివపూర్ కాలనీ ఎలా డెవలప్ చేసుకున్నామో ఈరోజు ఈ నా ఆధ్వర్యంలో ఈ గల్లీని కూడా అందరి సమక్షంలో అభివృద్ధి చేసి చూపిస్తామని కోరుచున్నాను. ఈరోజు మరి 9వ వార్డు పిఎస్ఎంఎల్ కాలనీ వాసులకు మరి నేను తెలియజేయడం ఏమనగా, మరి ప్రతి నిరుపేద మరి 10 ఏళ్ల సంధి అన్యాయంకు గురైండు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కారు గుర్తు ప్రభుత్వం మరి పేదలకు ఏం చేసినట్లు లేదు. మరి ఎక్కడ అడిగినా కూడా ఇండ్ల స్థలాల బాధనే ఉన్నది. పొట్ట చేతుల పట్టుకొని ఈ రోజు పిఎస్ఎంఎల్కు 30-40 సంవత్సరాల సంధి ఇక్కడ వచ్చి నివసిస్తే ఇలా కంపెనీ ముంచిర్రు, ఒక పక్కకు వాళ్ళు బతుకు తెరువు లేకుండా చేసిర్రు, పుట్టకు బుట్టకు కుట్టకు కూడా అయినరు. ఇక్కడ ఉన్న వాళ్ళకు, బయట ఉన్న వాళ్ళకు, ఎక్కడున్న వాళ్ళకైనా ఇక్కడ ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టడానికి లోన్లు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆదుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అధికారంలో ఉన్నది. కావున మీకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు సన్న బియ్యం కాంగ్రెస్ ఇవ్వడం చెప్పిన మాట మీద నిలబడి బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. బస్సు ప్రయాణం కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ అందరికీ కూడా మేము మేలు చేయడం జరుగుతున్నది. మరి గత ప్రభుత్వంలో మరి రాష్ట్రంలో మిలుగు బడ్జెట్ ఏదైతే ఉండనో దాన్ని